అందరికీ నమస్కారం అండి. Welcome to A B Constructions Telugu. మనకు తిరుమలగిరి వెంచర్లో మూడు సెంట్లలో ఉన్న హౌస్ అయితే సేల్కి వచ్చేసిందండి. ఇది వచ్చేసి తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. మనకు ముందర వచ్చేసి ముప్పై అడుగుల రోడ్ అయితే ఉంటుంది. అండ్ మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంటుంది. డైరెక్ట్ మీ పేరు మీద మారిన తర్వాత హౌస్ వచ్చేసి మీరు డైరెక్ట్ కనెక్షన్ అయితే తీసుకోవచ్చు. అండ్ మెయిన్ ఎలివేషన్ వచ్చేసి ఇలా ఉంటుందండి. అండ్ మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే మెయిన్ రోడ్ అయితే ఉంటుందండి. అండ్ మనకు చుట్టూ హౌసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్. అండ్ ఇది వచ్చేసి మెయిన్ గేట్ అండి. మనకి ఇది వచ్చేసి పార్కింగ్. పార్కింగ్ వచ్చేసి సింపుల్గా అయితే ఉంటుంది. మీరు కావాలంటే టూ వీలర్స్ మాత్రం పెట్టుకోవచ్చు అండి, ఫోర్ వీలర్కి అయితే వర్కౌట్ కాదు. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి మనకు ఇక్కడ two and half feet space అయితే వదిలారు. అండ్ చుట్టూ కరడ మనకు చుట్టూ కాంపౌండ్ అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఉంటాయి. అండ్ సీలింగ్ వచ్చేసి పీవీసీ అయితే యూజ్ చేశారు. ఇక్కడ వచ్చేసి సంప్ ఉంటుంది. మనకు ఉండడం కూడా మొత్తం కూడా వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. మనం ఫస్ట్ వచ్చేసి వాష్రూమ్ అయితే చూద్దాం. ఇక్కడ స్టెప్స్ కింద ఉన్న వాష్రూమ్ చూద్దాం. ఈ వాష్రూమ్లో వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు. అండ్ మనం స్టెప్స్ కింద ఏదైనా కానీ స్టోరేజ్ పెట్టుకోవచ్చండి. ఇది మెయిన్ డోర్ అండి. మనకు మొత్తం కూడా టైల్స్ వేసారు వాల్స్కి వచ్చేసి. డోర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది టేక్ డోర్ అండి, రెడీమేడ్ టేకు. మనం డోర్ ఓపెన్ చేసుకోగానే మనకు సిట్అవుట్ అయితే స్టార్టింగ్లో ఉంటుంది. సిట్అవుట్లో కూడా పిఓపి అయితే యూజ్ చేశారు. మనకు సిట్అవుట్ సైజ్ వచ్చేసి seven point five into nine అయితే ఉంటుందండి. అంటే మనకి ఇది హాల్. మెయిన్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు ఫేసింగ్ కదా. మనకు ఉత్తరం ఫేసింగ్కి కూడా ఇంకో డోర్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఉత్తరం ఫేసింగ్ డోర్ అండి. ఇది డ్యూయల్ డోరు. మనకు మెయిన్ ఫేసింగ్ ఉన్నది సింగిల్ డోర్ అండి. ఇది నార్మల్ డోర్సే. మనకు సేఫ్టీ రూల్స్ కూడా ఇచ్చారు. వెంటిలేషన్ కోసం నార్త్ ఫేసింగ్ సైడ్ మనకు విండో అయితే పెట్టించారండి. అండ్ స్ట్రైట్గా ఉన్నది ఒక బెడ్రూము, దాని పక్కనే టీవీ యూనిట్, అవతల ఇంకో బెడ్రూమ్ అయితే ఉంటుంది. అండ్ హాల్లో కూడా పి పిఓపి అయితే చేయించారండి. మొత్తం కూడా పిఓపి అయితే చేయించారు. డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ మనకు ఇక్కడ ఎంటర్ కాగానే స్ట్రైట్గా వచ్చేది మనకు టీవీ యూనిట్ అండి. మనకు హాల్ సైజ్ విషయానికి వస్తే లెంత్ వచ్చేసి స్ట్రైట్ లెంత్ వచ్చేసి ట్వెల్వ్ ఉంటుంది. అండ్ విడ్త్ వచ్చేసి ట్వంటీ త్రీ అయితే ఉంటుందండి. మనకు ఈ ఇంటి సైజు విషయానికి వస్తే సైజ్ వచ్చేసి ముప్పై ఇంటూ నలభై ఐదు అండి. మొత్తం మూడు సెంట్లు అయితే వస్తుంది.
మనకు ఇక్కడ కిచెన్ అండి. మనకు అన్నీ కూడా వాస్తు ప్రకారంగానే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ కిచెన్లో వచ్చేసి మనకు పూజ గది మాత్రం సపరేట్ పెట్టించారండి. ఇట్లా పూజ గది అయితే ఉంటుంది. ఇది సపరేట్ రూమ్ లాగా ఉంటుంది. ఇది మనకు కిచెన్ అండి. కిచెన్ కూడా సింపుల్గా చాలా బాగుంది. సెల్ఫ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. మన కిచెన్ సైజ్ విషయానికి వస్తే సెవెన్ ఇంటూ ఫోర్టీన్ అయితే ఉంటుందండి. అంటే ఏడు ఇంటూ పద్నాలుగు అయితే ఉంటుంది కిచెన్ సైజ్ వచ్చేసి. మనకు హాల్లోనే ఇక్కడ వాష్ బేసిన్ ఉంటుంది, దానిపైన మిర్రర్ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మనం బెడ్రూమ్ అయితే చూసేద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు డోర్స్ వచ్చేసి నార్మల్ డోర్స్ అయితే యూజ్ చేశారు. రెండు బెడ్రూమ్ డోర్స్ కూడా నార్మల్ డోర్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ మీరు అంటే టీవీ యూనిట్ కబోర్డ్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంతవరకు మన వీడియోని చూసారంటే మీకు వర్త్ అని అనుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్లో లేదా రిలేటివ్స్లో ఎవరైనా ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేసేసేయండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి ఇదండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. ఈ వాష్రూమ్ చూసుకున్నట్టయితే వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇచ్చారండి. అండ్ చుట్టూ టైల్స్ కూడా చాలా బాగా చేయించారు. వెంటిలేషన్ కోసం యూపీవీసీ స్లైడ్ విండో పెట్టించారు. అండ్ మనకు మెయిన్ డోర్ వచ్చేసి ఈ అంటే ఎంటర్ డోర్ వచ్చేసి ఇది. ఎగ్జాక్ట్ ఆపోజిట్లో సెల్ఫ్స్ అయితే ఉంటాయి. అండ్ బెడ్రూమ్ సైజ్ విషయానికి వస్తే పదిన్నర ఇంటూ పదమూడున్నర అయితే ఉంటుందండి. లెంత్ వచ్చేసి పదమూడున్నర ఉంటుంది అండ్ విడ్త్ వచ్చేసి పదిన్నర అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే వెళ్ళిపోదాం. ఈ యూట్యూబ్లో మనల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thanks అండి. అలాగే మనకి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ ఇలానే ఏమంటారు ఇలానే ఆదరిస్తారని అయితే అనుకుంటున్నాను. మీరు కూడా మన ఛానల్లో మీ ప్రాపర్టీని ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. డోర్స్ వచ్చేసి రెండు సేమ్ ఉంటాయి. అండ్ ఇక్కడ north facing side U P V C slide window అవుతుంది. అండ్ స్ట్రైట్గా సెల్ఫ్స్ ఉంటాయి. అండ్ పిఓపి కూడా సింపుల్గా చాలా బాగా చేయించారు. వాస్తు ప్రకారంగానే మనకు వాష్రూమ్ అయితే ఉంటుందండి. ఇక్కడ ఇచ్చిన అటాచ్డ్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు. ఈ ఇంటి సైజ్ విషయానికి వస్తే ఈ ఇంటి సైజ్ వచ్చేసి ముప్పై ఇంటూ నలభై ఐదు అండి. మొత్తం మూడు మూడు సెంట్లు అయితే వస్తుంది. మనకు మెయిన్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. అండ్ అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితేనే కన్స్ట్రక్షన్ చేశారు. ముందర ముప్పై అడుగుల రోడ్ అయితే ఉంటుంది. అండ్ మనకు మున్సిపల్ వాటర్ లైన్ కూడా పోయిందండి. డైరెక్ట్ మీ పేరు మీద మారిన తర్వాత డైరెక్ట్ చేయించుకోవచ్చు మీరు, చలాన్ కట్టేసుకుంటే అయిపోతుంది. అండ్ అలాగే ఇది లొకేషన్ విషయానికి వస్తే లొకేషన్ వచ్చేసి మనకు బెంగళూరు రోడ్, తిరుమలగిరి వెంచర్, కర్నూలు అండి. ఎగ్జాక్ట్ గోశాల ఆపోజిట్ లైన్లో అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ వచ్చేసి అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు ఓనరు. నెగోషియేషన్ అయితే ఉంటుందండి. అప్ టు ఎయిటీ పర్సెంట్ దాకా లోన్ అప్రూవల్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు కూడా మీ ప్రాపర్టీని మన ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you.